Hello friends, welcome to Book foods channel. దోసకాయతో బరడా కూర ఈరోజు ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. అదేవిధంగా బరడా అంటే ఏంటి, అసలు బరడా ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లోనే, ఈ బరడా ఉపయోగించి మనము ఏ ఏ కూరగాయలతో బరడా కూర చేసుకోవచ్చు వివరంగా తెలుసుకుందాము. ముందుగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందు నేను ఇక్కడ ఒక దోసకాయను తీసుకున్నాను. మీరు ఏ బరడా చేయాలనుకుంటే ఆ వెజిటబుల్ తీసుకోవాలి. చూడండి, తర్వాత వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలో సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను. కాకపోతే మొత్తం వేసుకోలేదు, ఒక హాఫ్ మాత్రము సీడ్స్ వేసుకున్నాను. మిగిలిన హాఫ్లో సీడ్స్ తీసేసి వేసుకున్నాను. ఎందుకంటే సీడ్స్ మరీ ఎక్కువైపోతే బాగుండదు అనేసి అలా వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్ శనగపప్పు. బరడా అంటే మనము శనగపప్పుని మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రఫ్గా మిక్సీ వేసుకోవాలి. అంటే దీంట్లో కొద్దిగా మెత్తగా ఉంటుంది, కొద్దిగా రఫ్గా ఉంటుంది అనమాట. కొద్దిగా పిండి ఉంటుంది, కొద్దిగా రఫ్గా మన రవ్వలాగా ఉంటుంది. దీన్నే బరడా అంటారు. కొంతమంది శనగపిండి వేసి దాంట్లో బొంబాయి రవ్వ కలిపి చేస్తుంటారు. అది యాక్చువల్ బరడా కాదండి, ఇది బరడా. యాక్చువల్గా బరడా అంటే మనము శనగపప్పుని, పచ్చి శనగపప్పుని కొద్దిగా ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇది బరడా అనమాట. ఈ తీసుకున్న బరడాని ఒక బౌల్లో తీసుకొని మనం కూరకి ఎంత సరిపోతుందో అంత కారము, ఉప్పు, తర్వాత దీనికి నూనె వేసుకోవాలి. ఇక్కడ బరడా కూరలకి ఎప్పుడైనా కూడా మనకి పల్లీ నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. నేను పల్లి నూనె యూజ్ చేస్తున్నాను చూడండి. కొద్దిగా పల్లి నూనె వేసుకొని దీన్ని మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి మనము. ఉప్పు, కారము, తర్వాత నూనె అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం ముందే కలిపి పెట్టుకోవాలి. అంతవరకు కొద్దిగా ఇది నానుతుందనమాట. అయితే ఈ బరడా కూరలు మనము గంగవాయల కూరతో చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది. కొత్తిమీరతో చేసుకోవచ్చు ఆకుకూరలు అయితే. తర్వాత ఆలుగడ్డతో చేసుకోవచ్చు, తర్వాత ఉల్లిగడ్డతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బరడా కూరలు ఏవైనా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఉపయోగించుకుని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బాండ్లీలో మళ్ళీ వేరుశనగ నూనె వేసుకున్నాను. ఆల్రెడీ మనం దాంట్లో కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా మామూలుగా కూరకు వేసినంతగా వేసుకున్నా సరిపోతుంది. దీనిలో కొన్ని ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా మినపప్పు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా హింగు వేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము.
ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలను వేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డుగా కాకుండా మీడియం సైజ్ కట్ చేసుకోండి, అప్పుడే మంచిగా ఉడుకుతాయి మనకి దోసకాయలు కూడా. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుందాం మనం. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి, కొద్దిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగానే ఉండింది, కొద్దిగానే వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు ఇంకాస్త. ఇప్పుడు ముక్కలకు సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంటే మనం ఆల్రెడీ దాంట్లో బరడాలో వేసుకున్నాము, ఇప్పుడు ఓన్లీ ఇది ముక్కలకు పట్టడానికి మాత్రమే కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. తర్వాత నీళ్లు వేసి ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. చూసి మంచిగా ఉడకాలి కదా, అందుకనేసి. ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం దీన్ని. కలిపేసేసి మూత పెట్టేసి ఉంచుకుందాము. ఒక టూ మినిట్స్లో మనకి ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడకాలన్నమాట ముక్కలు. ఒకవేళ మధ్యలో చెక్ చేసుకోండి, మీకు ఏమైనా ముక్క ఉడకట్లేదు, నీళ్లు తక్కువ ఉన్నాయంటే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. ముక్కలు మంచిగా ఉడికినాయి. మన ఛానల్లో కొత్తగా వంటలు నేర్చుకునే వారికి ప్రతి ఒక్కటి కూడా వివరంగా వివరించబడుతుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూడండి. మీకు ఒక్క వీడియోతోనే వేరే టిప్స్ కూడా తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి మనము ఈ ముక్కని మనము చెక్ చేసుకుందాము, ఉడికిందో లేదో. ఉడికింది. ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది బరడా కూర. చూడండి, మొత్తం బరడా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం నూనె వేసి అదంతా కూడా దీంట్లో వేసుకోవాలి. ముందే మనము నూనె వేసి కలిపి పెట్టుకోవడం వలన మంచిగా అది సెట్ అవుతుంది అనమాట. దానికి ఉప్పు కారం మంచిగా పడుతుంది. చూడండి, ఈ విధంగా కలిపెట్టుకోవాలి. తెలంగాణలో అయితే ఇది బరడా కూర అంటారు. మేము కర్ణాటక మా సైడ్ కూడా బరడా కూర అని అంటారు. కొన్ని ప్రదేశాల్లో అంటే కొంతమంది వేరేగా కూడా పిలవచ్చు. కానీ శనగపిండి యూజ్ చేయొద్దండి. ఇలా శనగపప్పుతో బరడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
చివరిలో కొద్దిగా మనం కొన్ని వాటర్ జీలకరించాలన్నమాట. అంటే ఇప్పుడు ఆ బరడా కూడా కొద్దిగా రవ రవ ఉంటుంది కదా శనగపప్పు, అది కూడా ఉడకాలి కాబట్టి కాస్త నీళ్ళు చల్లి మళ్ళీ మూత పెట్టేసి ఉంచుకోవాలి ఒక టూ మినిట్స్. అంటే ఇది మళ్ళీ ఇప్పుడు అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ అంటే మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఒక వన్ మినిట్ మూత పెట్టి అట్లా ఉడికించుకోవాలి. వన్ మినిట్ మూత పెట్టాలి, కలుపుకోవాలి, మళ్ళీ వన్ మినిట్ మూత పెట్టాలి. అంటే మనకు మనం వేసిన బరడా ఉడికే వరకు అలా చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. మనం మూత పెట్టేసి అలాగే ఉంచితే మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, మనం వేసిన శనగపప్పు ఉడికిందా లేదా అనేసి. ఉడికింది అన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను చూడండి. తర్వాత దీన్ని మూత పెట్టేసి స్టవ్ పై అలాగే ఉంచుకోవాలి. ఒక టూ మినిట్స్ అలాగే ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూడండి కూర ఎలా అయిందో, చాలా పొడి పొడిగా మంచిగా రెడీ అయిపోయింది. మన dosakaya barada kura రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను చూడండి. అంటే స్టవ్ పై కొద్దిసేపు అలాగే ఉంచిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మనము సర్వ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కూర అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.